Hi madam. Hello.
Hi Keerthi గారు.
హాయ్ మేడం, బాగున్నారా?
బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నా మేడం.
సూపర్. ఎస్.
ఇప్పుడు చుట్టుపక్కన వాళ్ళు మనల్ని చులకన చేసి చూసినప్పుడు మనం వారితో ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి?
చాలా డెప్త్ క్వశ్చన్ ఇది. మీకు ఎలా తెలుస్తుంది వాళ్ళు మిమ్మల్ని చులకనగా చూస్తున్నారని?
మాటల్లో తెలిసిపోతుంది కదా మేడం.
ఏ మాటలు ఎలా అంటే అనిపిస్తుంది మీకు? అంటే పక్క వాళ్ళు మాట్లాడే బట్టి మనని మనం నిర్ధారించుకోవాలి. అంటే నేను అలాంటి దాన్ని, నన్ను అంటుంది కాబట్టి ఏమన్నా అనుకోవచ్చు అని అని మనం వాళ్ళకి ఆస్కారం ఇచ్చిన వాళ్ళం అవుతున్నామా, లేకపోతే వాళ్ళు అంటుంటే మనం అవుతున్నామా కదా?
ఎస్ మేడం, అవును. ఇంకా నేను అదే. అవును, మనమే.
అంటే ప్రక్క ప్రతి ఒక్క వ్యక్తి మనలాగా ఉండకపోవచ్చు.
Yes madam.
ఎవరో చులకన చేశారు కదా, ఎవరో నన్ను ఒక మాట అన్నారు కదా, అది నా మనసుకు నేను తీసుకుంటే రేపటి నాడు నేను నాకు నేను ఏం న్యాయం చేసుకుంటున్నాను? మీకు ఒక సెల్ఫ్ అనాలిసిస్ అని ఒకటి ఉంటుంది.
ఉండాలి.
అంటే నేనేంటి, నాకు ఎలాంటి భావాలు ఎలాంటివి ఉన్నాయి, క్వాలిటీస్ ఎలా ఉన్నాయి, స్కిల్స్ నాకు ఉన్నాయి తెలిసినప్పుడు వేరే వాళ్ళు ఎవరన్నా వచ్చి నాకు చులకన చేస్తే నేను పట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు కదా?
క్వాలిటీస్ ఉన్నాయి. మనం పట్టించు పట్టించుకోవద్దు. ఎస్ మేడం.
అవునా కాదా?
అవును అవును అవును.
వాళ్ళు అంటారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటా. నాకు వంట రాదని నాకు చాలామంది అనేవాళ్ళు. ఇప్పుడు నేను వంట చేయడం బాగా నేర్చుకున్నా, సూపర్ వంటలు చేస్తా, వంద మంది కన్నా పెట్టగలను.
Okay madam.
ఇప్పుడు వాళ్ళు వేరేగా మాట్లాడతారు, ఇంకోటి చెప్తారు, ఈ మధ్య దానికి బాగా పొగరు ఎక్కువైపోయింది, ఈ మధ్య మాట్లాడతలేదు అని అంటారు. అన్నంత మాత్రం నాకు పొగరు వచ్చిందా అంటే ఇప్పుడు నాకు ఒక స్కిల్ వచ్చింది, వంట చేయడం బాగా వచ్చింది, అవునా కదా?
కాబట్టి శత్రువులు పెరిగారు మనకి.
అంతే. ప్రతి ఒక్కసారి ఒక్కొక్క మాట అంటూ ఉంటారు.
అవును అవును.
దాని తగ్గట్టుగా మనం మనం మారినప్పుడు it's very good thing. So చులకన చేశారా అని ఇంపార్టెంట్, ఆ చులకనగా తీసుకున్నారా అది ఓకే, వాళ్ళు ఇవాళ కాకపోయినా ఇంకో రకంగానే మాట్లాడతారు మనకి.
Yes madam. అవును మేడం. మనం ఏది చేసినా చులకనే మాట్లాడతారు మాట్లాడేవాళ్ళు, అంతే.
బట్ దాన్ని మీరెలా మాట్లాడతారు అంటే నిజంగా మీరు అది అవునా కాదా? అవునంటే వెరీ గుడ్ మ్యామ్, మార్చుకోవాలి.
మార్చుకోవాలి. ఎస్
చులకనగా మాట్లాడారు, నీకు ఇది రాదు, నువ్వు వేస్ట్, నీకు పని రాదు, నువ్వు ఎంత చదువుకున్నావు కానీ ఉద్యోగం చేయట్లేదు, ఇవన్నీ ఇలాంటి మాటలు చాలామంది అంటూ ఉంటారు, పడుతూనే ఉంటాం. ఎందుకంటే మన లైఫ్ మనకు తెలుసు అన్నప్పుడు మనం ఫీల్ అయిపోయాం అనుకున్నా, అవును కదా అవును కదా అనుకుంటే ఎవరి మైండ్ పాడవుతుంది ఇక్కడ?
ఎస్ మేడం, మనదే.
ప్రతి ఒక్క దాంట్లో స్ట్రెస్ స్టార్ట్ అవుతుంది. Because ఏ పని చేసినా అరే నన్ను అన్నారు కదా, నిజంగా వాళ్ళు అన్నారు కదా, అవును నాకు నిజంగా ఈ పని రాదు అని చేసే పనిని కూడా మనం పాడు చేసుకుంటాం.
అవును మేడం.
దీనివల్ల వాళ్ళేమో కానీ మన లోపల ఉన్న మన సెల్ఫ్ టాక్ పాడైపోయి, ఇప్పుడు దాకా ఒక మంచి సెల్ఫ్ టాక్ అంటే చాలా ఇంపార్టెంట్ మన లైఫ్లో.
అవును.
అంటే మన గురించి మనం చక్కటి మాటలు మాట్లాడుకోవాలి. కానీ వారిని అన్న మాటలతో మనం మనని తప్పుగా చేసుకోవటం, నీకు నిజంగా ఏమీ రాదు, నువ్వు వేస్ట్, వాళ్ళు నిజంగానే అన్నారు నిన్ను, నీకు ఏమీ రాదు కాబట్టే నువ్వు ఇలా అనుకుంటున్నావు, అలా మాటలు నీకు నువ్వు ఫీడ్ చేసినప్పుడు మీ బాడీ కూడా దాని తగ్గట్టుగా రెస్పాండ్ అవుతుందండి.
అవును.
ఏ పని కూడా సరిగ్గా చేయలేం. ఎందుకంటే మీ మైండ్ మీ బాడీ ఒకటే పని చేస్తాయి కదా. అప్పుడు మీరు ఆలోచించుకొని చేయాలి,
అంటే ఒక ఒకటి ఏంటంటే మేడం, వాళ్ళు అవతలోళ్ళు మనల్ని ఒక మాట అన్నారు అంటే మనం రియాక్ట్ అవుతున్నాము అని అంటే మనమే డ్యామేజ్ అవుతాం.
అంతే కదా.
మీకు ఒకటి తెలుసా, చిరంజీవి ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, నా సంతోషం, నా ఆనందం, ఇవన్నీ నా ఆస్తులు.
నా వెరీ గుడ్.
వేరే ఎవరో వచ్చి నన్ను ఒక మాట అన్నారని చెప్పి నేను ఫీల్ అయినాననుకో, నా జీవితం మీద వానికి ఆధిపత్యం ఉన్నట్టు.
హ్మ్.
కానీ ఆ ఆధిపత్యం నేనివ్వ.
అంతే కదా!
వాడేదో అన్నాడని చెప్పి నా సంతోషాన్ని, నా ఆనందాన్ని నేను కోల్పోను అని చెప్పిండు. ఆ మాట ఎంత మంచిది గదా మేడం.
హ్మ్. ఎంత పవర్‌ఫుల్ గదా!
ఆ!
నేను చెప్పే సినిమా డైలాగ్స్‌లో అంటారండి. మీరు నువ్వేమన్నా అనుకో నేను ఇంతే అంటాడు.
అవును.
దాని మీనింగ్ ఏంటి?
అవును.
నువ్వు అన్నంత మాత్రం నేను నా నాకు నేనేంటో తెలుసు నాకు.
అవును. ఆ! Yes madam.
నా హ్యాపీనెస్, నా ఆనందం అదే అన్నట్టుగా ఎవరికో నేను అన్నప్పుడు అంటే వాళ్ళు ఎప్పుడు ఏమంటారా అని నేను ఆలోచిస్తూ కూర్చున్నంత కాలం అంటే వాళ్ళు ఓహో!
అంతే. హ్మ్. హ్మ్.
ఇది అంటారేమో నేను మార్చుకోవాలి.
ఇప్పుడు మీరు సడెన్‌గా ఆహ్, నన్నేదన్నా అన్నారనుకో, నేను డల్ అయిపోయినాననుకో, ఇంకా మీకు నా జీవితం మీద, నా దాని మీద అధికారం ఇచ్చినట్టే అయిపోతది.
ఆ! అధికారం వచ్చినట్టే.
కదా మేడం.
అంతే గదా!
ఆ!
ఇప్పుడు నేనంటా, ఏ కీర్తి నాకు ఆ డ్రెస్ బాలేదంటే నేనేమంటాను?
అంతే. హ్మ్.
మీరేమనుకుంటారు? అవును నా డ్రెస్ నిజంగా బాలేదు, రేపటి నుంచి ఇంకోటి ఏసుకురావాలంటే.
మన కాన్ఫిడెన్స్‌గా నేనెట్లా చెప్పాలి?
ఎందుకు? మీ కాన్ఫిడెన్స్.
ఇప్పుడు ఇట్లాగే ఉండాలి మేడం మీ ఇంటర్వ్యూ చేసేటప్పుడు అంటే అది ఆహ్, ఎళ్ళిపోతుంటది.
అంతే. అంటే అయిపోయాయి గదా!
అంతే కదా మేడం.
అంతే గదా! అన్
ఇది ఇట్లాగే ఉండాలి మేడం ఇక్కడ అనని పాజిటివ్‌గా ఎళ్ళిపోతే పర్ఫెక్ట్ ఉంటది.
యెస్. అది నేననేది.
ఆ చులకన చేసే వాళ్ళు గూడా వదిలేస్తారు.
హ్మ్.
అమ్మ ఇది ఇది కాదు, అవ్వదు. ఈమె మనం ఏం చేయలేం. ఎంత చులకన చేసే వాళ్ళైనా చేంజ్ అయితారు.
హ్మ్.
మన స్మైల్‌తో.
ఇప్పుడు మీరేం చేశారు? ఇప్పుడు మీరేం చేశారు? నేను అన్నాక మీరు ఎలా మాట్లాడారు నాతో? ఏం చేశారిప్పుడు?
<chuckles>
రియాక్ట్ అయ్యారా? రెస్పాండ్ అయ్యారా?
రెస్పాండ్ అవుతే బెటర్. రియాక్ట్ కంటే.
కదా!
కదా మేడం?
అంతే. రియాక్ట్ అయితే కోపమొచ్చి ఏడ్చేసి బాధపడిపోతే రియాక్షన్ ఇచ్చినట్టు.
అవును.
దానికి తగ్గట్టుగా మనం ఏం పని చేయం అప్పుడు.
హ్మ్.
అంటే మనం చూసినప్పుడల్లా మన మనసుకి అదే ట్రిగ్గర్ అవుతది.
అవును.
అబ్బా! ఆ రోజు ఇలా అన్నారు.
అవును.
నేనేం చేయాలి? ఏం చేయాలి? రెస్పాండ్ అయ్యారు మీరు.
హ్మ్.
యెస్ మ్యామ్, నేను ఇంటర్వ్యూకి ఇలాగే రావాలి అని అన్నారనుకోండి.
హ్మ్.
ఇంక పక్క వాళ్ళకి అర్థమైపోతుంది కదా!
అవును.
అంటే ఆ సమయం తగ్గట్టుగా మనం ఎవరన్నా తక్కువ చేసి మాట్లాడినప్పుడు ఏదో ఒక సమాధానం ఎలా ఉండాలంటే ఇంకోసారి ఆ క్వెషన్ వాళ్ళ దగ్గర నుంచి వచ్చేటప్పుడు ఆలోచన రావాలి.
రాకుండా.
అమ్మో!
అవును.
కరెక్ట్, దీంతో జాగ్రత్తగా ఉండాలి.
ఈమె దేనికైనా సమాధానం ఇచ్చేస్తది.
ఇచ్చేటట్టుగా ఉంది.
ఆమెనే కరెక్ట్ అంటది <chuckles> అనేది ఒకటి.
కరెక్ట్. కానీ ఒకటి మాత్రం నేర్చుకోవాలండి.
ఆ!
ఎంతోమంది మన చులకన చేస్తున్నారు అంటే కారణం వాళ్ళలో కూడా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఎక్కువుంటుంది.
హ్మ్.
అంటే వాళ్ళేమనుకుంటారంటే నేను చేయలేని పని ఆ వ్యక్తి చేయగలుగుతుంది.
Madam. Yes madam.
దీన్ని ఎలా బాధ పెట్టాలి? వీడిని ఎలా బాధ పెడితే లాగొచ్చు అని ఒక ఒపీనియన్ మైండ్‌లో ఉంటుంది పాపం వాళ్ళకి.
Yes madam. Yes madam.
Because వాళ్ళు ఆ లైఫ్‌లో అంత సక్సెస్ కాలేకపోయి ఉంటారు.
అవును.
వీళ్ళు సక్సెస్ అవుతుంటే అది చూడలేకపోతూ ఉంటారు.
హ్మ్.
సో, ఏం చేస్తే బావుంటుందని ఏదో ఒక మాట అంటే వాళ్ళు హర్ట్ అవుతే గ్యారంటీ దానికి తగ్గట్టుగా వాళ్ళు కూడా రియాక్ట్ అయితారు.
మంచి మంచి మాటలుంటాయి తెలుసా మేడం?
తెలుసలు.
కదా!
యాహ్!
మనెనక ఒకరు మాట్లాడుతున్నారంటే వాళ్ళెనుకున్నట్టు మనం ముందున్నట్టు.
కరెక్టే.
కొన్ని కొన్ని అవి మనం మోటివేషనల్‌వి చూస్తుంటే నిజంగా మేడం నేనే నవ్వుతా, నేనే ఏడుస్తా, నేనే మోటివేట్ అవుతా.
హ్మ్.
నాకు ఏ పర్సన్ అవసరం లే.
కదా!
ఒక లైన్‌తో ఆ రోజంతా గడిపేస్తా నేను.
అంతే.
అదొక్కదాన్నే తీసుకుంటా. ఒక లైన్ ఆ! ఓకే. ఇది ఎళ్ళిపోవాలి మనం ఇంకా. ఎవ్వరన్నా ఏమనుకోని పక్కనోళ్ళు ఏమన్నా నాకు సంబంధం లేదు. నేను ఇదే, నేను ఇట్లనే ఎళ్తుంటా.
కరెక్టే.
అట్లా. అంటే అందరం తీసుకోకూడదు.
కానీ అలా అని మొండిగా ఎళ్ళకూడదు. హ్మ్.
అందరూ కూడా తీసుకోరు.
ఆ!
మనం కూడా మరీ మొండిగా కూడా ఉండొద్దు. కొన్ని తీసుకోవాలి.
అదే. దాన్ని తీసుకోవాలి.
ఎవరు చెప్తే వినాలో వాళ్ళు చెప్పినప్పుడు ఇనాలి.
వెరీ గుడ్ కీర్తి గారు. అంతే గదా!
<chuckles> అవును మేడం.
ఇప్పుడు మనకి చులకన చూసారు అంటే నాలో ఏదో తప్పు ఉందని అనుకోకూడదు.
ఆ! అనుకోవద్దు.
ఉండుండొచ్చు. నేను కాదంటలే. అంటే నేను ఇందాక చెప్పా.
ఆ! అవును.
గర్వం చూపించొద్దు. నీలో తప్పు ఉందనుకోండి కరెక్ట్ చేసుకో.
ఆ! వె ఎ యెస్ మేడం.
ఎందుకంటే ఒకటి మనకి ఎక్కువగా చులకన చేసేవాళ్ళు మన కోసం మంచిగా ఆలోచించకపోయినా వాళ్ళ వల్ల మనం బాగుపడతాం.
బాగుపడుతుంది. Yes madam.
Yes or no?
Yes madam.
కాబట్టి తీసుకోండి వాళ్ళ వర్డ్స్.
అవును. అవును.
తీసుకొని బాధపడడానికి తీసుకోకండి, మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి తీసుకోండి.
హ్మ్. Yes madam.
అప్పుడు మీరు హ్యాపీగా ఉంటారు.
అవును. అవును.
అంతేగాని చులకన చేసాం కదా అని మనం బాధపడినంత కాలం ఇలాగే ఉంటుంది.
ఆ!
That is one of the important part in the psychology we call it. అంటే whatever the negative things when it మిమ్మల్ని మీకు ఒక పాజిటివిటీగా తీసుకెళ్తుంటే ఆ నెగిటివ్సే మిమ్మల్ని పాజిటివ్గా మీరు క్రియేట్ చేసుకుంటే మీ లైఫ్ సక్సెస్ఫుల్గానే అయిపోతాం మనం.
Yes madam. Yes. ఏ బీ పాజిటివ్.
అంతే, బీ పాజిటివ్.
వాళ్ళు ఏమన్నారని వాళ్ళతో మాట్లాడుకుంటుండడము అలాంటివి కూడా చేయొద్దు. ఆహా! ఓకే. ఓకే. అలానా? ఆ! అలాగా.
యాక్సెప్ట్ చేయండి, తప్పేముంది, అంతే కదా.
ఆ! ఏం లేదు. అంతే మేడం. కూల్‌గా ఎళ్ళిపోతే బావుంటదంటారు.
కూల్కి వెళ్ళామంటే మనకి ఏ టెన్షన్ ఉండదు. లేకపోతే వాళ్ళు మనం వాళ్ళు మన బుర్రలో తీసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు.
అవును. అవును.
పొద్దున్నుంచి ఇంక మనమే క్యారీ చేసుకొని పడుకున్నప్పుడు వాళ్ళే గుర్తుకొస్తారు.
అవును.
పొద్దున్న లేచిన దగ్గర నుంచి వాళ్ళే గుర్తుకొచ్చారు, నన్ను ఇలా అన్నారు అలా అన్నారు అంటే ఇప్పుడు నేను ఏం చేస్తే బాగుంటుంది, వాళ్ళు నన్ను మళ్ళీ మెచ్చుకోవాలంటే నేను ఏం చేయాలి అంటే ఇప్పుడు అన్నట్టుగా వాళ్ళు మెచ్చుకుంటేనే నేను కరెక్ట్, వాళ్ళు ఎక్కిరిస్తే నేను రాంగ్.
హ్మ్. హ్మ్.
అంటే నా మొత్తం ఆలోచన, నా మొత్తం నేను చేసే బిహేవియర్ అంతా వాళ్ళ చేతుల్లో పెట్టేశాను.
చేతిలో పెట్టేస్తున్నారంట.
ఇంకా వాళ్ళు ఏది చెప్తే దాని తగ్గట్టుగా నేను అనుకుంటా, ఓ ఇవాళ నేను బాగున్నాను అంటున్నారు అయితే బాగున్నాను, నేను బాగా చేశాను అయితే వాళ్ళు బాగా చేశారు.
అవును. బావున్నాను. అవును. హ్మ్.
అంటే ఎవరి మీద మనం డిపెండ్ అయినంత ఇలా అయితే you cannot have your individuality. Me individuality వెళ్ళిపోతూ ఉంటుంది.
Yes madam. అవును.
కాబట్టి never think about it, take it in a positive way, try to respond for it.
హ్మ్. హ్మ్.
React అవుతే మనం అక్కడ మనం కూడా కోల్పోతాం.
హ్మ్.
So when you start responding to those words, నాలో ఉన్న కరెక్షన్ నేను చేసుకుంటూ నేను ఎప్పుడైనా అలా చేస్తే guarantee I will be successful.
హ్మ్. అంతే. Yes madam. Thank you so much madam. అంటే మనల్ని చులకన చేసినప్పుడు మనం ఎలా ప్రవర్తించాలి? వాళ్ళతో ఎలా మాట్లాడాలి? ఎలా మూవ్ ఆన్ అవ్వాలి? ఎలా రియాక్ట్ అవ్వాలా? లేదా రెస్పాండ్ అవ్వాలా? అనేది చాలా క్లియర్‌గా, నీట్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేసి చెప్పారు. Thank you so much madam.
Thank you so much Keerthi garu.
Thank you madam.